కురుక్షేత్ర సంగ్రామంలో యుద్ధం చేయటానికి భయపడిపోతున్నాడు అర్జునుడు. యుద్ధక్షేత్రంలో నా వాళ్ళు ఎందరో ఉన్నారని, వాళ్ళందరితో నా చేతిలో ఎంతో మంది చచ్చిపోతారని బాధపడుతున్నాడు. నేను యుద్ధం చేయను, సన్యాసం తీసుకొని అడవులకు వెళ్ళిపోయి ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటానని కృష్ణుడితో చెప్పాడు. అప్పుడే కృష్ణుడు భగవద్గీత బోధించడం మొదలు పెడతాడు. ఉపనిషత్తులలోనూ వ్యక్తిత్వంలోనూ జీవితంలోనూ మనిషి ఎలా ఉండాలి, మనిషి గుణాలు ఎలా ఉండాలి, ఈ జీవితంలో మనిషి సాధించవలసింది ఏంటో, అసలు మనిషి బాధ్యత ఏమిటో అన్ని వివరంగా చెప్తాడు. ఈ విధంగా కృష్ణుడు చెప్పగా అర్జునుడు కళ్ళు తెరిచాడు. చుట్టూ చూశాడు. ఎదురుగా అపారమైన కౌరవ సేనలు, భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, కర్ణులు, తమ వైపు యుద్ధానికి వచ్చిన అపారమైన సైన్యాలు, కోలాహలం కనపడింది. కృష్ణుడు చిరునవ్వుతో చేతిలో గుర్రాలను తోలే చర్నాకోలతో తనదైన సౌమ్య రూపంతో తన ఎదురుగా నిలబడి ఉండడం చూశాడు అర్జునుడు. అమ్మయ్య, అందరూ ప్రస్తుతానికి బతికే ఉన్నారు, ఎవరూ చావలేదని పరవశించిపోయాడు అర్జునుడు. సౌమ్యమైన తన పూర్వరూపంతో అర్జునుడు ఎదురుగా నిలబడ్డ కృష్ణుడు అర్జునుని భుజం తట్టి బయలుదేరమని ఓదార్చాడు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. కృష్ణుడు ఎప్పుడు ఒకే రూపంతో ఉన్నాడు. కేవలం అర్జునుడు తన మనోనేత్రంతో ఈ అనంతమైన విశ్వం యొక్క రూపాన్ని దర్శించాడు. మరలా కళ్ళు తెరవగానే కృష్ణుడు మామూలుగానే కనపడ్డాడు. అంతేగాని మన సినిమాల్లో చూపించినట్లు ఆకాశం అంత ఎత్తు ఉన్నట్టు కృష్ణుడు మామూలు 6 అడుగుల ఎత్తుకు దిగిపోయాడని కాదు. కృష్ణుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అర్జునుడి మనోదృష్టి భేదం మాత్రమే విశ్వరూప సందర్శనం రూపం. కేవలం మనం కూడా ఈ విశ్వరూపాన్ని సందర్శించుకోవచ్చు. కాకపోతే ఉన్నది ఉన్నట్టు, నిజాన్ని నిజంగాను అంగీకరించగలగాలి. ఒక విషయాన్ని, ఒక వస్తువును, ఒక నిజాన్ని దాని పూర్తి స్వరూపంతో ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడే అది ఎంతో శక్తివంతమైనదో, దాని ప్రత్యేకత ఏమిటో తెలుస్తుంది. ఒక చిన్న పరమాణువు, అది ఎంతో చిన్నది. అలాంటి పరమాణువుల కలయికే అణువు అవుతుంది. అణువుల కలయిక పదార్థం అవుతుంది. కాబట్టి పదార్థం ఏర్పడటానికి పరమాణువే మూలం. అలాగే మనిషి కూడా ఒక చిన్న కణంగా మొదలై 6 అడుగుల భౌతిక శరీరంగా మార్పు చెందుతుంది. కణం లేకుంటే మనిషి ఎక్కడ రూపుదిద్దుకుంటాడు మరి? అలా నిజాన్ని గ్రహించడమే విశ్వరూపమని అర్థం. అత్యంత సహజమైన మరణాన్ని, అంటే మరణాలలో రకాలు ఉంటాయి. ఘోరమైన మరణాలకు భయపడాలని కాదు, చావనేది ఎవరికైనా సహజమైనదేనని తెలుసుకోవటం. చూసి భయపడకూడదు. పుట్టుక ఎంత సహజమో మరణం కూడా అంతే సహజమని భావించాలి. సుఖ దుఃఖాలు వస్తూ పోతూ ఉంటాయి. పొంగిపోవడం, కుంగిపోవడం చేయకూడదని భావించాలి. అందరిలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. అందరినీ సమానంగా చూడాలి. విరోధం, ద్వేషం పనికిరాదని అనుకోవాలి. వల్లమాలిన కోరికలు మనలను అధపాతాళానికి నెడతాయి. కాబట్టి కోరికలను అదుపులో పెట్టుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఈశనత్రయం అంటే భార్య, సంతానం, ధనం. వీటి మీద మమకారం మరిపితంగా ఉండాలి. కానీ అవి జీవితంగా బతకూడదు. అంటే మనుషుల మధ్య బంధాలనేవి అసలు ఉండకూడదా అని చెప్పడం లేదు. ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవి ఇతరుల మీద చూపించాలి. అయితే ఎక్కువ ప్రేమ పెంచుకోకూడదు. నిజానికి మనుషులు దుఃఖానికి కారణం అతిగా ప్రేమలు పెంచుకోవటం, అతిగా ఆశించడం, ముందుగానే ఫలితాలను నిర్ణయించి వేసుకోవడం. కాబట్టి ఎలాంటి ప్రత్యేక ఆసక్తి లేకుండా వీటన్నిటినీ ఉన్నది ఉన్నట్టుగా దర్శించడమే విశ్వరూపం. కానీ ఇవన్నీ మనకు ఇష్టం ఉండవు, వీటిని మన మనసు అంగీకరించదు. అందుకనే మనకు విశ్వరూపం కనిపించదు. అందుకే మనిషి ఎప్పుడైతే అనవసర ప్రేమలు, ఆసక్తులు వదిలేసి నిశ్చలంగా ఉన్న దాన్ని ఉన్నట్టు చూస్తూ వాస్తవికంగా బతకగలుగుతాడో అప్పుడు స్పష్టత కలుగుతుంది జీవితం మీద. అదే విశ్వరూపం.